తెలంగాణ స్టేట్ సివిల్స్ ఒకే పరీక్షలో గ్రూప్ 1 గ్రూప్ 2 కొలువుల భర్తీకి టీఎస్పీఎస్సి ఒక నూతన ఒరవడిని సృష్టించిందనమాట. ఏంటంటే ఏకకాలంలో మన స్టేట్ సిలబస్ రాయొచ్చు, అలాగే జాతీయ స్థాయిలో ఉన్న ఉద్యోగాలను కూడా మనం కొట్టే ఛాన్స్ ఉంది. సో ఇలా ఇప్పుడు ఏంటంటే అంతకుముందు మనకు జోన్ వ్యవస్థ ఉండేది. మనకు తెలంగాణకు జోన్ వ్యవస్థ వచ్చేసి 5వ జోన్ 6వ జోన్ అని చెప్పేసి తెలంగాణకు ఉండేది. ఇప్పుడు ఆ జోన్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేశారనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఓన్లీ స్టేట్ క్యాడర్, ఆ స్టేట్ క్యాడర్ని స్టేట్ సివిల్ సర్వీస్ పేరుతో ఇప్పుడు తీసుకురాబోతున్నారు. దీంట్లో ఏంటంటే అటు గ్రూప్ 1 కావచ్చు, ఇటు గ్రూప్ 2 కావచ్చు, ఈ రెండు ఎగ్జామ్ కలిపి ఒకే ఎగ్జామ్ ద్వారా అధికారులను ఎంపిక చేయబోతున్నారు. సో ఇందులో యూపీఎస్సీ సిలబస్ 70% మేర ఉండబోతుంది. సో ఇది మంచి పరిణామమే అందరికీ. 20% మేర ప్రాంతీయ అంశాలకు చోటు దక్కే అవకాశం ఉందన్నమాట. దీనికోసం ఒక కమిటీని కూడా వేశారు. ఆ కమిటీలో ఉస్మానియా విశ్వవిద్యాలయం మాజీ వీసీ, ఏపీపీఎస్సీ మాజీ చైర్మన్ రామకృష్ణ నేతృత్వంలో ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ మన టీఎస్పీఎస్సీ కూడా రిపోర్ట్ ఇచ్చింది. మరి ఆ రిపోర్ట్ని టీఎస్పీఎస్సీ నుంచి ప్రభుత్వం తీసుకుంది. సో ఏంటంటే యూపీఎస్సీ ఒక నిబంధన పెట్టింది. ఏంటంటే ప్రతి స్టేట్ పిఎస్సి తన స్టేట్ సిలబస్ యూపీఎస్సీ సిలబస్లో 75% ఉండాలని చెప్పేసి ఒక నిబంధన పెట్టింది. దాని ప్రకారం ప్రతి స్టేట్ పిఎస్సి సిలబస్ మారబోతున్నాయి. అందులో ప్రాంతీయ అంశాలకు 20% మేర వెయిటేజ్ ఇవ్వబోతున్నారు. అంతకుముందు ప్రాంతీయ అంశాలకు మనకు గ్రూప్ 2లో చాలా వెయిటేజ్ ఇచ్చారు. గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2లో కావచ్చు. పేపర్ 4 150 మార్క్స్, తెలంగాణ ఉద్యమం అదే పేపర్ 4 తెలంగాణ ఉద్యమం 150 మార్కులు, తెలంగాణ చరిత్ర 50 మార్కులు, తెలంగాణ ఎకనామిక్స్ 50 మార్కులు. సో ఇలా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ ప్రాంతీయ అంశాలకు కాకుండా జాతీయ అంశాలకు 70% మేర వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఏంటంటే అటు గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 వరకు ఒకే సిలబస్ ఉండబోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇంతకుముందు ఒకే ఎగ్జామ్లో ఒకే ఎంపికలో అధికారులను ఎంపిక చేసేవారు. సో ఇప్పుడు అలా లేదు. గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 స్థాయి వరకు ప్రతి స్థాయిలో ప్రిలిమినరీ అండ్ మెయిన్స్ ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి. గ్రూప్ 1, 2 వరకు మాత్రం 3 విడతల్లో ఎగ్జామ్స్ ఉంటాయి. ఏంటంటే ప్రిలిమినరీ, మెయిన్స్, ఇంటర్వ్యూ, ఈ 3 విడతల్లో ఈ రెండు ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. అంటే ఇప్పుడు గ్రూప్ 1 కానీ 2 కానీ ఈ రెండింటి కలిపి ఒకే ఎగ్జామ్ పెట్టబోతున్నారు అనమాట. సో యూపీఎస్సీలో మాత్రం ఎలా ఉండేది అంటే జనరల్ స్టడీస్ 4 పేపర్స్ ఉంటాయి, ఆప్షనల్ పేపర్స్ 2 ఉంటాయి అనమాట, 2 లాంగ్వేజ్లు ఉంటాయి. సో ఇప్పుడు సిలబస్ చూడాలి, వచ్చిన తర్వాత మనం డిస్కస్ చేద్దాం. Thanks for watching. Jai Hind.